ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సంక్రాంతి పండుగకు సిక్కోలు పల్లెలు సరికొత్తగా స్వాగతం పలుకుతుంటాయి. ఆధ్యాత్మికతకు భక్తిభావాన్ని జోడించి చేసే మేలుకొలుపులు నిర్వహిస్తుంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా గ్రామాల్లో ఈ మేలుకొలుపులు నిర్వహిస్తారు. కుటుంబ సభ్యులు మేలుగోరుతూ భజన కీర్తనలు ఆలపిస్తారు.
ధనుర్మాసం సందర్భంగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని పల్లెలలో మేలుకొలుపు నిర్వహిస్తున్నారు. తెల్లవారుజామునే భజన బృందాలు హరినామ కీర్తనలతో గ్రామాల్లోని వీధుల్లో దర్శనమిస్తున్నారు. ఫలితంగా గ్రామాల్లో ఆధ్యాత్మిక శోభ ఏర్పడుతుంది. తెల్లవారుజాము నాలుగు గంటల నుంచే మహిళలు, పురుషులు, పిల్లలు హరిరామ, ఆండాలమ్మ గీతాలను ఆలపిస్తుంటారు. ప్రస్తుత తరుణంలో మన సాంప్రదాయాలు మర్చిపోతున్న యువతలో ఈ మేలుకొలుపు కొత్త ఆలోచనలను, ఆధ్యాత్మికతను సంతరించేలా చేస్తుందని భక్తులు చెబుతున్నారు.
భక్తి శ్రద్ధలతోటి ఇది ఒక దీక్ష. ఆండాలమ్మకి పూజ చేయడం, తనని తన ఆండాలమ్మ అని చెప్పేసి లక్ష్మీదేవి ఆండాలమ్మ అవతారంలోన శ్రీమన్నారాయణుడికి మేలుకొల్పులకి తీసుకెళ్ లేపడానికి భక్తులందరినీ రోజుకు ఒక భక్తురాల్ని తీసుకుని వెళ్తుంది అనమాట. తనని తన ఈ పాటలతో ఆ భగవంతుని నామస్మరణ అమృత గడియల్లో లెగిసి వేకుజాను మూడు గంటలకు లెగిసి స్నానాలు చేసి అందరూ భక్తి శ్రద్ధలతో ఆ స్వామిని మేలుకొలపడానికి రోజుకు కొత్త భక్తురాల్ని తీసుకొని ఆమె గుడికి వెళ్ళి తనని ఈ భక్తి పాటలతోని అంత చేసి మేళతాళాలతోని అంత భక్తి శ్రద్ధలతోని స్వామివారిని మేలుకొలపడము మన హిందూ సాంప్రదాయం.
ఈ నగర సంకీర్తన కార్యక్రమంలో వచ్చిన బియ్యం, దక్షిణ వంటి వాటిని ఆయా గ్రామాల్లోని నిరుపేదలకు, ఆలయాలకు ఇచ్చి పక్క గ్రామంలోకి వెళ్లిపోతుంటాయి ఈ మేలుకొలుపులు. ముఖ్యంగా నెలగంట పెట్టిన దగ్గర నుండి మేలుకొలుపు నిర్వహిస్తుంటారు. కాషాయ వస్త్రాలు ధరించి మేళ తాళాలతో భక్తి పాటలు పాడడం, పల్లెలలో ఆధ్యాత్మికతకు బాటలు వేయటం వీరి ప్రధాన ఉద్దేశంగా చెప్పవచ్చు.
ఎందుకంటే ఈ నెల రోజులు చేసే దైవజ్ఞానము సామాన్యది కాదు. ప్రతి ఒక్కరూ రామనామం అనేది ఈ నెల రోజులు చేసిందంటే ఈ సంవత్సరం అంతా చేసినట్టే లెక్క అది. కాబట్టి ఇప్పుడు మేము చేసేది ప్రతి ఇంటింటికి ఒక ప్రసాదంలా తీసుకొని వాళ్ళు ఇచ్చే డబ్బులు కానీ ఒక బిచ్చంలా చేసింది ఒక పేదలకు కొంత పెడతాం, ఒక దేవుడికి దేవుడి కార్యక్రమం చేస్తాము, ఏదో కొంత భోజనాల్లాగా చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తాము.
వేకువజామున నిద్రలేపడం, పాదయాత్రగా సంకీర్తనలలో పాల్గొనడం ద్వారా ఆధ్యాత్మికత పెంపొందించడంతో పాటు ఆరోగ్యం చేకూరుతుందంటున్నారు మేలుకొలుపు భక్తులు.
అందరినీ నిద్రలే నిద్రలో ఉన్న వాళ్ళందరినీ వేకుజామునే లెగడం వల్ల భక్తి పరంగా పక్కన పెడితే ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలు చేస్తుంది మన ఒంటికి. ఇది తెల్లవారుజామునే ఈ చలికి బద్ధకాలతో అందరం పడుకొని ఉంటాము. కానీ ఇలా పాటలతో దేవుడు స్మరణతో మేము ఊరూరు తిరగడం వల్ల ఎంతోమంది ముసలి వాళ్ళు కూడా చలి అని భయం ఏం లేకుండా మేము నామస్మరణ చేస్తాము, మాకు కూడా దేవుడు కావాలి అనుకొని వాళ్ళంతట వాళ్ళే, మేము ఎవరిని పిలిచేది లేదు.
ఇలాంటి కార్యక్రమాలు హిందూ ధర్మాన్ని నిలబెట్టడంతో పాటు రాబోయే తరాలకు అందించడం అభినందనీయమంటున్నారు ప్రజలు. ఇది భక్తుల్ని భక్తి మార్గం వైపు తీసుకెళ్లే బాటగా అభివర్ణిస్తున్నారు.